కత్తి చేసేటప్పుడు పట్టపోతే ఇలా చేసుకుంటాము. అయితే కరివేపాకు కోసం వచ్చాను. ఇదండి మొత్తము ఆవులు తినేసినట్టున్నాయి చెట్టు. ఇదిగోండి ఆకులు లేకుండా మొత్తం తినేసింది. ఇది మాత్రమే దొరికిందనమాట. ఫ్రెండ్స్, మేము మా ఇంటి పెరట్లో నాటుకున్నాం అనమాట. ఈ ఇదిగోండి మొత్తం ఆకులు అయితే ఆవులు తినేస్తున్నాయి. ఇదిగో ఇదే దొరికింది ప్రజెంట్. అంటే కూరకు సరిపోతాయిలే. ఫ్రెండ్స్, ఈరోజు రెడీమేడ్ బిర్యానీ అనమాట. అమ్మ అమృతం అట. ఇది చేసుకుంటున్నాం మేము. బాగుందా? ఇదిగో వీళ్ళ కోసమే బిర్యానీ. బిర్యానీ అంటే నాకు చేయడం రాదనమాట. ఇది చేసి పెడుతున్నాను. రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాము. ఆయిల్ అయితే ఫ్రెండ్స్ కరివేపాకు ఫ్రెష్గా అనమాట. ఉల్లిపాయలు ఉల్లిపాయలు మిరపకాయలు అనమాట. లే కట్ చేయాలి బోలడి. ఇవి మిల్లి మిక్కర్లు అనమాట, చిన్న చిన్నవి వేసేస్తున్నాను. ఈ ఆకు ఏమంటారు? బిర్యానీ ఆకు అంటారు అనమాట. రెడీమేడ్ బిర్యానీ. నేనైతే కొలత చేయడానికైతే ఈ లోట లాంటి దగ్గర పోస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే వేగాయి అనమాట. ఇగోండి ఈ లోటతో నిండి మళ్ళా సగం అవుతుంది అనుకుంటా. ఇప్పుడైతే నీళ్ళు వేస్తున్నాను. రెండు, మూడు, నాలుగు, సరిపోయినంత సాల్ట్ వేస్తున్నాను. కారం, పసుపు,
మూత వేసి ఉంచేయాలి ఉడికే వరకు అని చెప్పు.
ఇప్పుడైతే మూత వేసి ఉంచేస్తున్నాను అనమాట, ఎందుకంటే ఉడికే వరకు మధ్య మధ్యలో తీసి కలపాలి. ఫ్రెండ్స్ బిర్యానీ అయితే రెడీ చూడండి.
మైకు సరిగా రాదు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బిర్యానీ అయితే రెడీ చూడండి. కట్టెల పొయ్యి మీద బిర్యానీ.